నమస్తే అండి, నేను రజా. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే చీనాబ్ నది రైల్వే బ్రిడ్జ్ ఏదైతే ఉందో దీని గురించే చాలామంది మాట్లాడుకోవడం జరుగుతుంది. అయితే ఏంటంటే ఈ బ్రిడ్జికి సంబంధించి మన తెలుగు తేజం, తెలుగు మహిళ ఒకరైతే కనుక కీ రోల్ ప్లే చేసినారన్నమాట. ఆమె పేరు వచ్చేసి మాధవీలత గారు. దాదాపు కొన్ని సంవత్సరాలు, 17 సంవత్సరాలుగా ఈ ప్రాజెక్ట్ కోసం ఆమె కష్టించిందనమాట. సో మన తెలుగు మహిళ 17 సంవత్సరాలు, అదేవిధంగా ప్రపంచంలోకెల్లా అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జ్ అనమాట. ఇంతకుముందు ఈ పేరున చైనా ఉండేది, చైనాని కూడా పక్కన నెట్టేసి ఇప్పుడు మన భారతదేశం రావడం అయితే జరిగిందన్నమాట. సో భారతదేశం దినదినాభివృద్ధి చెందుతుంది అని చెప్పడానికి వింతైన విషయం ఏంటంటే ఈ బ్రిడ్జ్ ఏదైతే నిర్మించినారో ఈ బ్రిడ్జ్ని బాంబులతో పేల్చలేరు. రిక్టర్ స్కేల్ మీద 8 తో మ్యాగ్నిట్యూడ్తో ఎర్త్క్వేక్స్ వచ్చినా సరే, భూకంపాలు వచ్చినా సరే చెక్కు చెదరదు. అదేవిధంగా అత్యంత చల్లగా ఉన్నా, లేదంటే అత్యంత వర్షాలు పడ్డా, అత్యంత వేడిగా ఉన్నా ఏం కాదనమాట. సో దీనికి సంబంధించి ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్పబోతున్నా. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి చీనాబ్ రైల్వే వంతెనను ప్రధాని నరేంద్ర మోడీ గారు జమ్మూ కాశ్మీర్లో ఇటీవల ప్రారంభించడం అయితే జరిగింది. ఈ వంతెన జమ్మూ శ్రీనగర్ను కలిపే ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్వే లైన్ అనమాట. సో ఈ ప్రాజెక్టులో కీలక భాగం ఇదని చెప్పాలి. ఇది వచ్చేసి 1315 మీటర్ల పొడవు ఉంటుంది, అంటే కిలోమీటర్కి పైగా పొడవు ఉంటుంది. 359 మీటర్ల ఎత్తులో నిర్మించడం జరిగింది. ఏంటి దీని స్పెషాలిటీ ఏంటంటే, బేసిక్ మనం ఈఫిల్ టవర్ చూస్తాం కదా, సో ఈఫిల్ టవర్ కంటే 35 మీటర్ల ఎత్తులో ఈ వంతెన ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దీనికోసం కొన్ని వేల మెట్రిక్ టన్నుల ఐరన్ యూజ్ చేయడం అయితే జరిగింది అన్నమాట. ఇది వచ్చేసి హిమాలయాల్లోని క్లిష్టమైన పరిస్థితుల్లో దీన్ని నిర్మించడం జరిగిందనమాట. సో ఇది వచ్చేసి ఇంజనీరింగ్ సామర్థ్యానికి, భారతదేశం యొక్క ఇంజనీరింగ్ సామర్థ్యానికి ఇది ఒక మచ్చుతునగా మనం చెప్పొచ్చు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడడం జరుగుతుంది. ఈ అద్భుత ప్రాజెక్టులో ఆంధ్ర రాష్ట్రానికి చెందినటువంటి తెలుగు మహిళ డాక్టర్ మాధవీలత గారు కీలక పాత్ర పోషించినారు. బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో జియో టెక్నికల్ ఇంజనీరింగ్ ప్రొఫెసర్గా పనిచేసినటువంటి ఆమె గత 17 సంవత్సరాలుగా ఈ ప్రాజెక్టుకు కన్సల్టెంట్గా సేవలు అందించినారు. రాక్ మెకానిక్స్లో నిపుణురాలైనటువంటి మాధవీలత గారు చీనాబ్ నది తీరంలోని శిలల యొక్క బలం మరియు గట్టిదనంపై విస్తృతమైన పరిశోధనలు చేసినారు. అంటే ఒక బ్రిడ్జి నిర్మించాలన్నా, ఒక ఇండ్లు నిర్మించాలన్నా సాయిల్ టెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సరే, మనం వేసే 1-2 అంతస్తులకి సాయిల్ టెస్ట్ పెద్దగా పనిలేవు, కానీ ఒక అపార్ట్మెంట్ కట్టాలన్నా, ఒక భారీ స్థాయి షాపింగ్ మాల్ కట్టాలన్నా, ఒక బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలన్నా తప్పనిసరిగా సాయిల్ టెస్ట్ అనేది ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే ఇలాంటి బ్రిడ్జిలు కట్టాలంటే తప్పనిసరిగా శిలలు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భూమి పరిశీలనకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆమె చేయడం అయితే జరిగింది పరిశోధనలో. డిజైను, భూకంప నిరోధకత, గాలుల బలాన్ని తట్టుకునే విధంగా వంతెనను రూపొందించడంలో ఆమె కీలక పాత్ర పోషించారు. సో చెప్పినా కదా, 8 మ్యాగ్నిట్యూడ్తో రిక్టర్ స్కేల్పై భూకంపాలు వచ్చినా కానీ చెక్కు చెదరదు.
ఆమె చిన్నప్పుడు డాక్టర్ కావాలని కలలుగన్నారట. కానీ కొన్ని పరిస్థితుల వల్ల సివిల్ ఇంజనీరింగ్ వైపు వెళ్ళారు. కాలేజీలో ప్రొఫెసర్ల ప్రోత్సాహంతో పరిశోధనలోకి అడుగుపెట్టడం అనేది జరిగింది. మాధవీలత గారు ఐఐటి మద్రాసులో పిహెచ్డిని కూడా ఆమె పూర్తి చేశారు. ఐఐటి గౌహతి అనంతరం ఐఐఎస్సిలో ప్రొఫెసర్గా ఆమె పనిచేయడం అనేది జరిగింది. ఇంకా 2005లో చీనా ప్రాజెక్టులో చేరినటువంటి మాధవీలత గారు వంతెన నిర్మాణాల్లో ఎదురైనటువంటి సవాళ్ళను అధిగమించి భారతదేశానికి 100 ఏళ్ల కలను నెరవేర్చేలా కృషి చేయడం జరిగింది. ప్రాజెక్టులో చేరినటువంటి సమయంలో చీనాబ్ నదిపై బోటు ప్రయాణం చేసిన అనుభవాన్ని ఆమె గుర్తు చేసుకున్నారు. ఆమె 2021లో ఆజాదీ కా అమృత్ మహోత్సవ సందర్భంగా ఎంపికైనటువంటి 75 మంది STEM మహిళా నిపుణుల్లో ఒకరిగా నిలిచినారని చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పుడో 2005, ఇది 2025. సో ఆ టైం నుంచి ఆమె అక్కడే ఉండి అంత చేసినారంటే సెల్యూట్ కొట్టాలి అలాంటి వాళ్ళకి. ఈ వంతెన నిర్మాణం 2002లో ప్రారంభమయ్యి 2022లో పూర్తయింది. మొత్తం 2860 టన్నుల ఉక్కుతో నిర్మించడం ఇది జరిగిందన్నమాట. ఈఫిల్ టవర్ నిర్మాణంలో ఉపయోగించినటువంటి ఉక్కు కంటే 4 రెట్లు ఎక్కువ అనమాట ఇది. ఇది గంటకు 2266 కిలోమీటర్ల వేగంతో వీచే గాలులను, జోన్ 5 స్థాయి భూకంపాలను తట్టుకునే సామర్థ్యం అయితే ఈ బ్రిడ్జి కలిగి ఉంది. దీని జీవితకాలం వచ్చేసి 120 సంవత్సరాలుగా ఉంటుందన్నమాట. ఈ project Konkan railway, Afcons infrastructure, DRDO సంస్థల సహకారంతో నిర్మించబడింది. ఇది కట్రా శ్రీనగర్ మధ్య ప్రయాణాన్ని 6 నుంచి 7 గంటల వరకు సమయాన్ని తగ్గించి 3 గంటలకు కుదించేస్తుంది అన్నమాట. ప్రస్తుతం Vande Bharat ఎక్స్ప్రెస్ రైళ్లు ఈ వంతెనపై విజయవంతంగా నడుస్తున్నాయి. ఇది ప్రయాణికులకు వేగవంతమైన, సురక్షితమైన అనుభవాన్ని అందిస్తుంది. అయితే ఇక్కడ కొంతమందికి డౌట్స్ వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఈ బ్రిడ్జిని పాకీలు ఉంది కదా, సో ఆ పాకిస్తాన్ ఈ ఉగ్రమూకలు ఏమైనా పేల్చడానికి ప్రయత్నాలు చేస్తూ అవుతుందంటే బొచ్చు కూడా ఉండదు. సో అంత పటిష్టంగా దీన్ని నిర్మించడం అయితే జరిగింది.